మామిడి పళ్ళ రుచులే కాదు, కపిల్ వారి 30 సంవత్సరాల నాణ్యత మరియు నమ్మకం.
బంగారం ధరలు భారీగా పెరిగి లక్షకు చేరువైన సంగతి తెలిసిందే. ఆల్రెడీ లక్ష మార్క్ తాకి మళ్ళీ కొద్దిగా తగ్గినప్పటికీ గత ఏడాది అక్షయ తృతీయతో పోల్చుకుంటే ఈసారి బంగారం ధర కొండెక్కి కూర్చుంది. 2024లో మే 10న అక్షయ తృతీయ వచ్చింది. అప్పుడు 24 క్యారెట్ల తులం బంగారం ధర 73,090 రూపాయలుగా ఉండింది. అయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,000గా ఉండింది. కానీ ఈసారి బంగారం ధర 95,000 దాటింది. మామూలుగా అయితే అక్షయ తృతీయ వచ్చిందంటే చాలామంది తమకు ఉన్నంతలో బంగారం కొనుక్కునేందుకు మొగ్గు చూపిస్తూ ఉంటారు. ఆ రోజు బంగారం కొంటే కలిసి వస్తుందనే నమ్మకంతో ఆ పని చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఉన్న ధరలకు ఈసారి అక్షయ తృతీయకు బంగారం కొనాలంటే జనం జంకుతున్నారు. బంగారం కొనడానికి 1కి 10 సార్లు ఆలోచిస్తున్నారు. కొంతమంది కస్టమర్స్ స్పందిస్తూ ఇంకొన్ని వారాలు వేచి ఉందామని అనుకున్నట్లుగా చెప్తున్నారు. ఏదేమైనా అక్షయ తృతీయ అంటేనే బంగారం వ్యాపారులకు ఒక పండగ లాంటి వాతావరణం ఉంటుంది. రకరకాల ఆఫర్స్ ఇస్తూ బంగారం కొనుగోలుదారులను ఆకర్షిస్తూ ఉంటారు. బంగారం అమ్మకాలపైన బ్రాంచీల వారీగా టార్గెట్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఎప్పటిలాగానే ఈ ఏడాది కూడా అక్షయ తృతీయ కోసం గోల్డ్ జ్యువెలరీ షాపులు జిగేల్ జిగేల్ మనేలాగా డెకరేట్ చేశారు. అబిడ్స్, నాంపల్లి, జనరల్ బజార్, చార్మినార్, సికింద్రాబాద్, అమీర్పేట, కూకట్పల్లి, దిల్సుఖ్ నగర్, పంజాగుట్ట, సోమాజిగూడ ఇలా నగరం నలుమూలల బంగారం దుకాణాలు ఎప్పటికంటే ఎక్కువ హంగులతో డెకరేట్ అయి ఉన్నాయి. జ్యువెలరీ షోరూమ్స్ నిర్వాహకులు తమ వద్ద ఉన్న పాత కాంటాక్ట్స్, షాపింగ్ మాల్స్, బ్యాంకుల ద్వారా సేకరించిన కాంటాక్ట్స్ తీసి కొనుగోలుదారులకు ఫోన్లు చేసి మరీ ఆఫర్స్ గురించి వివరిస్తున్నారు. కానీ ఈసారి బంగారం ధరలు ఎక్కువగా ఉండడం వల్ల తాము ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని కొనుగోలుదారులు బదులిస్తున్నారు. బంగారం కొనుగోలుపైన తాము చెప్పే ఆఫర్స్ వినిపించుకునేందుకు కూడా కస్టమర్స్ ఇంట్రెస్ట్ చూపించడం లేదని బంగారం దుకాణందారులు వాపోతున్నారు. దీంతో ఈ అక్షయ తృతీయ పైన పెరిగిన బంగారం ధరల ప్రభావం భారీగానే ఉండే అవకాశం ఉందనే పరిస్థితి చూస్తే అర్థమవుతుంది.